సర్వసాధారణంగా మానవులలో నైంటీ నైన్ పాయింట్ నైన్ అర్జునుడిలాగే ఉంటారు. అందరూ అందరూ ఋషుల్లాగా ఉండరు కదా. ఈయన ఎవరు? ప్రపంచంలో ఇంకా ఏమంటే పోరాటం సాగించేటువంటి స్థితిలో ఉన్నాడు, అంతే కదా. ప్రపంచ పోరాటాల్లో నలిగిపోతున్నాడు, అవునా? జయం పొందాలని ఓ పక్కనుంది, రకరకాల ఆయన ముప్పురుకుంటున్నాయి లోపల. కాబట్టి ఇలాంటి వాడికి ఏం కావాలి? అర్జునుడులా అర్జునుడిని ఉద్దేశించి అందరికీ చెప్తున్నాడు, కర్మ యోగమే మంచిది. లేకపోతే కర్మ సన్యాసం అని చెప్పి ఎంతమంది చూడండి సమాజంలో, ఏ బాధ్యతలు వద్దు మాకు. బాధ్యత అంటే బరువు కదా, బాధ్యత అంటే ఎందుకులే భవాన్ని నెత్తి మీద పెట్టుకున్నాయి. ఏ కర్తవ్యము మాకొద్దు. ఏంటి మేము సన్యసించామండి, మాకేం కర్తవ్యం లేదు, మాకేం బాధ్యతలు లేవు అనుకొని ఫ్రీగా ఎక్కడికి వెళ్తే అక్కడికి మాకు మఠాల్లో అంత ఫ్రీగా భోజనాలు పెట్టాలి. మళ్ళీ ఆ డిమాండ్, మేము సన్యాసులు ఏంటి మాకు, మమ్మల్ని కూడా డబ్బులు అడుగుతారా? డబ్బులు మాత్రం ఉంటాయి, మళ్ళీ అక్కడ ఏమో సన్యాసం లేదు పాడలేదు, అవునా కాదా? మరి బ్రతకాలి కదా, బ్రతకాలి కదా, డబ్బులు లేకపోతే ఎట్లాగండి అంటాడు. విచిత్రం ఏంటంటే కాన్సెప్ట్ క్లియర్ గా లేకపోవటం చేత ఇవన్నీ. ఇక్కడ సన్యాసం అంటే వదలటం అని ఓ పక్కన అనుకుంటాడు, ఓ పక్కన వదలలేడు, బాధ్యతలు మాత్రం విస్మరిస్తాడు, మిగతా మేము వదలడు. నేను ఒకటి చెప్పనా, ఒకసారి ఓ భక్తుడు, ఓ వానప్రస్థుడు ఒక ఆయన ఉండేవారు. చాలా సంవత్సరాలు వస్తూ పోతూ ఉండేవారు. ఆయన, అమ్మ నాకు సన్యాసం ఇప్పిస్తారని అడిగారు. అంటే మేము మేము ఇవ్వకూడదండి, మాకు హెడ్ ఆఫ్ the machine ఉంటారు, వాళ్ళ ద్వారా అది జరగాలి, మాకు ఒక పద్ధతి ఉంది అని. సరే నాకు తెలియదు కదా, నేను స్వామీజీకి ఉత్తరం రాశాను అప్పట్లో. ఆయన ఒకటే అడిగారు, సరే సన్యాసం ఇస్తాం, ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆశ్రమంలోనే ఉంటారు కదా, దీక్ష తీసుకుంటారు, మరి భోజనానికి మేము సన్యాసం తీసుకున్నా ఫ్రీగా పెట్టండి అంటాడు. అది మాత్రం వాళ్ళ కొడుకులకి బిడ్డలకి ఇచ్చుకుంటారు. ఎవరికి ఇస్తారు అది? ఎవరికి ఇస్తారు? మళ్ళీ వాళ్ళకే. మరి సన్యాసం ఏంటి ఇందులో?
ఆస్తులేమో వాళ్ళకే, ఇక్కడేమో సన్యాసం తీసుకుని ఫ్రీగా ఉండాలా? అది డబుల్ కదా, అవునా? కాబట్టి నీకు ఏదైతే నీ పోషణకు అనుమంది ఇక్కడ ఇచ్చేయి, అప్పుడు ఇస్తావు సన్యాసం, అవునా? అంటే ఈ వస్త్రధారణతో ఏమవుతుంది, ఫ్రీగా ఉండొచ్చు. అలాంటి కాన్సెప్ట్ ప్రబలిపోయిందండి ప్రపంచంలో. అందుకే శంకరులు చెప్పారు ఏమని, ఆ జటిలో మండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష పశ్యన్ అపి చ న పశ్యతి మూఢ. అందుకే చెప్పారు. కాబట్టి ఇదంతా వేషధారణ వేసుకుని చివరికి ఏమవుతాడు, బిచ్చమెత్తుకొని తినడం ఇది ఒక ప్రొఫెషన్ అయిపోయింది. <laughs> ఒక డ్రెస్సు దేనికి బిచ్చమెత్తుకోవడానికి, బిచ్చమెత్తుకోవడానికి డ్రెస్ కాదు సన్యాసం అనేది, అవునా? అదొక దివ్యమైనటువంటి ఉన్నతమైనటువంటి పరిపక్వ స్థితి, మానసికమైన ఒక స్థితి కదా. కాబట్టి వస్త్రధారణే ప్రధానం కాదు ఇక్కడ. అందుకని మన చాలా మందికి ఇలాంటి ఐడియాస్ ఉంటాయి. అందుకే శంకరాచార్యులు అది చెప్పారేమో ఆ రోజుల్లోనే. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ వస్త్రధారణ వల్ల సమాజంలో చాలా మంది గౌరవం కలుగుతుంది. ఓ పాపం వాళ్ళు సర్వసంగములు త్యజించారు, ఆ భగవంతుడి మార్గంలో ఉన్నారు అని అనుకుంటారు. గౌరవం లభిస్తుంది, మన్నన లభిస్తుంది, ఆదరణ లభిస్తుంది కదా. సో ఈ గార్బ్లో, ఈ వేషంలో సమాజంలో కొంతమంది, అందరు కాదు, మంచివాళ్ళు లేకపోలే, ఏం చేస్తారు, సమాజాన్ని మోసపుచ్చుతూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, అనేక మంది ఉన్నారు, మోసపుచ్చే వాళ్ళు ఉన్నారు. ఏ రావణాసురుడే కదా, రావణాసురుడే సన్యాస రూపంలో వచ్చాడు కదా, ఆనాడే మొదలైంది. ఎందుకంటే తొందరగా నమ్ముతారు కదా, సాధువు అంటే నమ్ముతారు ఎవరైనా, మంచివాళ్ళు అని నమ్ముతారు కదా. కాబట్టి అలా సమాజంలో ఒక వర్గము తయారై ఆరు నెలలు సన్యాసం, ఆరు నెలలు సంసారం. అవును, హిమాలయాలు అటు పోతే ఎంతమందో సన్యాస వస్త్రాలు వేసుకొని అలా చాలా మంది. ఇంకా అక్కడ ఏంటంటే ఎక్కువ గౌరవం ఉంటుంది, దక్షిణలు ఇస్తూనే ఉంటారు అందరికీ. కాషాయ వస్త్రం చూస్తే సాగిలు పడి దక్షిణలు ఇస్తూ ఉంటారు. కాబట్టి చక్కగా సంపాదించుకోవచ్చు, బోల్డు సంపాదించుకోవచ్చు, హాయిగా భిక్షలు వస్తాయి, దక్షిణలు వస్తాయి, ఆ అందుకని వెళ్ళిపోతారు. సంపాదించుకొని మళ్ళీ ఆరు నెలలు ఇక్కడికి వస్తారు, సీజన్ అయిపోతుంది అక్కడ. అవును, ఇది ప్రొఫెషన్ అయిపోయింది. కొంతమంది ఉన్నారు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ కావాల్సినవన్నీ అంత చేసుకొని మళ్ళీ అక్కడ వెళ్ళిపోతారు. Professional beggars.
అబద్ధం కాదు, ఉన్నారంట. నేను నేను గమనించలేదు కానీ అందరూ చెప్తారు. నేను డైరెక్ట్ గా చూడలేదు కానీ ఉంటారు. అందుకు కష్టం. కాబట్టి సన్యాసం అంటే ఏంటి? బాధ్యతలు వదిలి, కర్తవ్యాలను వదిలిపెట్టేసేసి ఏమీ లేకుండా ఊరికే ఐటీబీటీ కాదు. ఐటీబీటీ అంటే ఫ్రీగా తిరగటం, తినడం తిరగటం కాదు కదా. కర్తవ్య విస్మరణే సన్యాసము కాదు. అందుకని అర్జునుడికి చెప్పాడు. ముఖ్యంగా అర్జునుడు ఎలాగున్నాడు ఇప్పుడు? కృష్ణుడు ఊ అంటే వెళ్ళిపోయాడు. ఇప్పుడు మరీ అంత లేదులేండి, కర్మయోగం అంటే అర్థమైంది, కానీ కర్మ సన్యాసం గొప్పదని అంటున్నావు కదా సార్. గొప్పదన్నప్పుడు అదేదో అదే చూద్దాం రా, ఇదెందుకు అని అనుకున్నట్టున్నాడు. అందుకని నిశ్రేయసకరం రెండు మంచివే. కర్మ సన్యాసం కూడా చాలా గొప్పది, కర్మయోగము మంచిదే. అయితే ఒకదాని తర్వాత ఒకటి ముందుకు తీసుకొస్తాయి. ఏది? కర్మయోగము కర్మ సన్యాసము అనేది ఒకేసారి చేయడానికి కాదు, ఇదో అదో కాదు, దీనివల్ల అది వస్తుంది. దేనివల్ల ఏది? కర్మయోగ ఆచరణ వల్లనే పరిపక్వ స్థితి కలిగినప్పుడు, జ్ఞాన దృష్టిలో నిలిచినప్పుడు కర్మ సన్యాస స్థితి కలుగుతుంది. కాబట్టి నీకేది ముఖ్యం? నీకేదంటే majority of the people in the society, ఎక్కువ మందికి ఏది? కర్మయోగమే మంచిది. కర్మయోగం ఎందుకంటే చిత్తశుద్ధి జరగాలి కదా, లోపల ఉండే వాసన ప్రెషర్ తగ్గాలి కదా, తగ్గినప్పుడు కదా స్థిమితంగా కూర్చోగలిగేది ఏదైనా చెప్పాడు. సరే, వెంటనే మళ్ళీ ఒకటి. సో కర్మ సన్యాసి అంటే ఎవరు ఇప్పుడు? అతని యొక్క యాటిట్యూడ్ ఎలా ఉండాలి, లక్ష్యం ఎలా ఉండాలి అనే విషయాన్ని అందుకే వెంటనే వివరిస్తున్నాడు భగవంతుడు. జ్ఞేయః స నిత్య సన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. జ్ఞేయః స నిత్య సన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే.
ఇప్పుడు సన్యాసి, ఏ సన్యాసి ఇక్కడ? కర్మ సన్యాస స్థితి గురించి చెప్తారు. ఎవరండి? సహా జ్ఞేయ నిత్య సన్యాసి. ఆ భగవంతుడు చెప్పేటప్పుడు కాస్త జాగ్రత్త పడ్డాడు. నిత్య సన్యాసి అని ఒక మాట మాట్లాడాడు. నిత్య సన్యాసి అంటే ఎప్పుడూ సన్యాసి స్థితిలో ఉండడు. ఎవరు అంటే తెలుసుకో, జ్ఞేయ ఎవరండి? యో నద్వేష్టి నకాంక్షతి నిర్ద్వంద్వ. నిర్ద్వంద్వ అంటే ద్వంద్వములకు చలించకుండా ఉండగలిగిన వాడు, ద్వంద్వములకు అతీతముగా నిలిచినవాడు. ద్వంద్వాలంటే పరస్పర విరుద్ధమైన పరిస్థితులు, పాజిటివ్ నెగటివ్, జయం అపజయం, లాభం నష్టం, సుఖం దుఃఖం ఇలా. తర్వాత యహ నద్వేష్టి నకాంక్షతి అంటే నద్వేష్టి నకా అంటే ద్వేషించటము కానీ కాంక్షించటము కానీ. మమ్మల్ని కర్మలు ఆచరించినప్పుడు ఏం కోరుకుంటాడు ఎవడైనా? కర్మ ఫలితం ఇలా ఉండాలి, ఇలా లేకపోతే ఆహా అని అనుకుంటాడు కదా. కాబట్టి ఈ రెండు ఉండదు. రాగద్వేషం అని చెప్పాడు కదా అక్కడ మూడో అధ్యాయం. అలా ఈ రెండు లేకుండా ద్వంద్వములకు అతీతముగా నిలిచినటువంటి వాడు అలాంటి సన్యాస స్థితిలో ఉన్నప్పుడు సుఖంగా హాయిగా బంధాత్ ప్రముచ్యతే, బంధము నుంచి బయటపడతాడు. అసలు కర్మయోగం ఆచరణలోనే ఇది అలవాటు కావాలి. ఏది? ద్వంద్వాలకు అతీత. అక్కడ చెప్ప సిద్ధ్య సిద్ధ్యో సమో భూత్వ అని చెప్పాడుగా అక్కడ. సిద్ధి అసిద్ధి రెండింటిని సమంగా స్వీకరించగలిగేటువంటి యాటిట్యూడ్ కర్మయోగంలో అలవర్చుకుంటాడు ఆ దృష్టిని. ఎందుకు? కర్మ చేయడంలోనే ఒక ఆనందం వస్తుంది, తృప్తి, సాటిస్ఫాక్షన్ పొందుతున్నాడు కదా. సో ఇప్పుడు కర్మ సన్యాస స్థితి అంటే ఏమిటి? నిర్ద్వంద్వ. అది ఏ ద్వంద్వాలైనా కావచ్చు. ఇప్పుడు ద్వంద్వాలంటే సిద్ధి అసిద్ధి రెండే కాదు ఇక్కడ చెప్పింది, అన్ని రకాల ద్వంద్వాలు ఉన్నాయి ప్రపంచంలో, అంతేగా. జయం అపజయం, ఒక్కోసారి జయం ఒకసారి అపజయం కలుగుతుంది కూడా క్షేత్రంలో, కర్మక్షేత్రంలో. నీకెందుకు, నువ్వు కర్మ చెయ్యి, జయం అపజయం తర్వాత నువ్వు చేయడంలోనే మనసు పెట్టు, అది అక్కడ చెప్పాడు. అందుకని ఇవన్నీ కూడా మానసికమైనటువంటి ఏమిటి ప్రెషర్ని క్రియేట్ చేస్తాయి. ఏది ఏది ఒకటి పట్టుకున్నా అంటే ఏంటి అర్థం అక్కడ? కర్మను పట్టుకున్నా ఒక్కోసారి ఒక కర్మ చేయాల్సి వస్తుంది, ఒక్కోసారి ఇంకో కర్మ చేయాల్సి వస్తుంది. కర్మ మీద కూడా మమకారం ఉంటుంది మనిషికి. నేను ఈ కర్మ చేయాలి, నా కర్మ చేయాలి.
తర్వాత కర్మ ఆ ఫలితం పైన కూడా ఉంటుంది డిసైడ్, ఇది ఇది ఖచ్చితంగా ఇలా ఉండాలి అని అనుకుంటాడు. అందుకని ఈ రెండు ఈ ద్వంద్వాల్ని వదలటం అంత తేలిక కాదు. ద్వంద్వాలకు అతీతంగా నిలవాలంటే ద్వంద్వాలను రిసీవ్ చేసుకునేది ఎవరండి? మనం ఎక్విప్మెంట్, శరీరం, మనస్సు, బుద్ధి, అవునా కాదా? ఈ శరీర మనోబుద్ధుల తాదాత్మ్యం ఉన్నంత వరకు ఆ ద్వంద్వాలను పూర్తిగా వదలలేడు. ఒప్పుకుంటావా లేదా? పూర్తిగా వదలలేడు. బ్యాలెన్స్ గా సమ నిలుపుకోగలడే తప్ప అతీతంగా నిలబడలేడు. ద్వంద్వాతీత నిర్ద్వంద్వ. అతీతంగా నిలబడాలంటే ఈ శరీర మనోబుద్ధులనే పరికరములతో తాదాత్మ్యం కూడా వదలగొట్టుకుంటే తప్ప సాధ్యం కాదు. అవునా కాదా? ఈ తాదాత్మ్యం ఉన్నంత వరకు ద్వంద్వాలు ఏం చేస్తుంటే వచ్చి అటాక్ చేస్తుంటాయి, తట్టుకొని నిలబడలే కానీ కానీ అతీతంగా ఉండలేడు. అది జ్ఞాన దృష్టితో తట్టుకోగలడు కానీ పూర్తిగా వదలలేడు. అందుకని నిర్ద్వంద్వ. కాబట్టి బాహ్యమైనటువంటి ప్రపంచంలో విషయాల్లో వాటికి ద్వంద్వాతీత స్థితి కలగాలి అని అంటే దానికి మానసికంగా జ్ఞాన దృష్టిలో ఎదగాలి. ఈ తాదాత్మ్య దోషాలు, సంఘ దోషాలు ఉన్నాయే వాటిని పోగొట్టుకోవాలి. అప్పటిదాకా సాధ్యం కాదు. అందుకని ఇక్కడ భగవంతుడు అప్పుడు ఏమవుతుంది, బంధము నుంచి బంధాల నుంచి సుఖంగా బయట పడగ, తేలిగ్గా బయటపడ. నిజానికి బంధం బంధం అని అనుకుంటాడు తప్ప ఏది బంధం? ఆ వివేక చూడామణిలో ఇదే ప్రశ్న అడుగుతాడు శిష్యుడు. ఏమిటది? ఆ కోనామ బంధ కథమేష ఆగత. బంధం అంటే ఏమిటి అని అడుగుతాడు ప్రశ్న. ఇది ఎలా వచ్చింది నాకు కదా? ఆ బంధం అంటే ఏంటి ఆయన చెప్తాడు అక్కడ, అనాత్మని ఆత్మగా భావించడం బంధం. అవునా? కానీ ఇప్పుడు ఎప్పుడు ఉంది ఇది పోయేది? మా ఆత్మ అంటే ఏమిటో ఒకటి తెలిస్తే కాదు, ఆత్మ ఏమిటి అనేది ముందు అర్థం అవ్వాలి, అసలు లోపల ఉందని తెలియాలి కదా. ఈ ఎక్కువ ఇది శరీర మనోబుద్ధులే నేను నేను అనుకునేవాడికి అటు అటు దృష్టే మళ్ళతే ద్వంద్వాతీతం ఎప్పుడు అవుతారు? అవునా? సో ద్వంద్వాతీత స్థితి రావాలి అని అంటే పూర్తిగా ద్వంద్వాలు తట్టుకోవటం వేరు, అతీతంగా నిలబడటం వేరు, వాటికి వేరుగా. అప్పుడు ఈ ఉపాధులు ఏవైతే ఉన్నాయో ఇదంతా అనాత్మ నిరాకరించొద్దా స్థితిలో అటువైపు దృష్టి మళ్ళడానికి?
ఈ ఉపాధులు మాత్రమే, పరికరాలు మాత్రమే వీటిని ఉపయోగించుకోవాలి అని దృష్టి రావద్దా? అవునా? అందుకని చెప్పాడు నాయనా కర్మయోగమే మంచిది. కాబట్టి నిత్య సన్యాసి అంటే ఎవరు? ఇది ద్వంద్వాలు అనేటువంటివి ఉంటాయి ప్రపంచంలో, వస్తాయి. ఏదొచ్చినా కూడా ఏం చేయాలి? నువ్వు ద్వేషించినంత మాత్రం చేత అది రాకుండా పోదు, నువ్వు కాంక్షించినంత మాత్రం చేత అదే రాదు. కాబట్టి రెండు వేస్ట్ ఆఫ్ ఎనర్జీనే. ఏది? కాంక్షించటము కానీ ద్వేషించటము కానీ. అవునా? మన ఎనర్జీ వేస్ట్ అయిపోవట్లే. ఇదే రావాలి, ఇది రాకూడదు, ఇదే జరగాలి, ఇంకోటి జరగకూడదు, ఇది ఇలాగే ఉండాలి, ఇంకోలా ఉండకూడదు. ఏది ఏ విషయమైనా. అవునా? అలా మనం అనుకుంటే అసలు మన మనసే ముందు వ్యతిరేకిస్తుంది. ఎవరో కాదు వ్యతిరేకించేది, బుద్ధి లేని మనస్సు, బుద్ధి లేని మనస్సు. అవునా? ఏ మనసు మనం అనుకున్నట్లు బుద్ధి చెప్పినట్టు వింటుందా? ఓ ఆత్మని దర్శించవే, ఆత్మ వైపు వెళ్ళవే అంటే వింటుందా? తెలిసినా పోదు, ఎడిపోతుంది, మళ్ళీ అనాత్మ అనాత్మ వైపే పోతుంది. అది తెలియక రాదు కదా, తెలిసిన. సో జ్ఞానం ఉన్నా, శాస్త్ర విషయ జ్ఞానం ఉన్నా, ఇది అని నిర్ధారణ జరిగినా ఈ లోపల కర్మయోగ ఆచరణ వాసన క్షయం అయినప్పుడే ఈ ద్వంద్వాలకు అతీతంగా పోతాడు. ఇది ఉపాధుల యొక్క తాదాత్మ్యం తగ్గినప్పుడే, లేకపోతే పోలేడు. అందుకు చెప్పాడు. అప్పుడు బంధం నుంచి బయటపడటం తేలిక. లేకపోతే ఏమవుతుందంటే స్ట్రగుల్, స్ట్రగుల్ ఎక్కువ, అంటే ఎక్కువ శ్రమ పడాలి. ఎంత శ్రమ పడ్డా అది కాదు. అందుకని ఈ ద్వంద్వాతీత స్థితి అని అంటే ఒక రకంగా దేహ మనోబుద్ధుల తాదాత్మ్యము కూడా వేరైన స్థితే. ప్రాక్టికల్ గా ఆలోచించండి. ప్రాక్టికల్ గా మనం ఆలోచిస్తే అవునా కాదా? దేహం నేను అనుకున్నంతసేపు ఈ వచ్చేటువంటి వాటన్నిటినీ నాది కాదు అనుకోగలడా? అతీతంగా నిలబడగలడా? నిలబడలేడు. అలాగే మానసికమైన సుఖము దుఃఖము వస్తాయి. అప్పుడు మనసుకు వేరుగా ఉంటే తప్ప ఈ సుఖము దుఃఖం అనే దాంట్లో నుంచి వేరుగా నిలబడలేడు. అవునా? కాకపోతే కాదు, జ్ఞానం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే తట్టుకుంటాడు, తేరుకుంటాడు, తట్టుకుంటాడు. కానీ అతీతంగా నిలబడలేడు. నాది కాదు, నాకు సుఖం లేదు దుఃఖం లేదు, దాందే అని అనుకోగలడా? ఇది సన్యాసం. దేన్ని? ఇది బాహ్యమైనటువంటిది కాదు, బాహ్య సన్యాసం కాదు ఇక్కడ చెప్పింది. ఈ ఉపాధులతో కూడా వేరవటం. అందుకే నిత్య సన్యాసి అన్న. నిత్య సన్యాసి అంటే ఆదివారం సన్యాసం, సోమవారం ఎప్పుడెప్పుడో తీసుకునే దీక్షలు లాంటిది కాదు, అవునా? ఇప్పుడు అయ్యప్ప దీక్ష, భవానీ దీక్ష, ఆ ఏదో శివ దీక్ష, ఇవన్నీ ఏంటి ఒక నలభై రోజులు, వారం రోజులు, పది రోజులు, ఇంకా కాకపోతే ఒక్క రోజు మొత్తానికి అయిపోతాయి. ఇప్పుడు సన్యాస దీక్ష ఎంతకాలం తీసుకోవాలి ఆలోచించండి. సన్యాసం అంటే ఓ దీక్ష. ఆ దీక్ష ఎప్పుడు? ఆ తీసుకున్న క్షణం జీవితాంతం ఎప్పుడూను, మధ్యలో దాన్ని తీసేయడానికి లేదు, విరమించడానికి లేదు. అందుకే నిత్య సన్యాసి అని, నిత్య సన్యాస స్థితి. ఏం వదలాలి ఇప్పుడు? బాహ్యమైనటువంటి వదలాలంటే లోపల తాదాత్మ్యాలు వదలడమే. పరిమితమైన ఉపాధుల తాదాత్మ్యాన్ని వదిలితే తప్ప ఈ ద్వంద్వాతీత స్థితిలో ఉండలేడు. అందుకు నిత్య సన్యాసి. అప్పుడు ద్వేషము కాంక్ష అనేది ఇంకా ఉండదు. జరిగేది జరుగుతాయి, వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది అని చెప్పాడు. చెప్పి తర్వాత రాబోయే శ్లోకంలో భగవంతుడు ఇంకా స్పష్టంగా చెప్తున్నాడు. ఏమని? సాంఖ్యయోగౌ పృథక్ బాలాః
సాంఖ్యయోగం పృథక్ బాలాః
ప్రవదంతి న పండితాః
ప్రవదంతి న పండితాః
ఏకమప్యాస్థితః సమ్యక్
ఏకమభ్యాసితः సమ్యక్
ఉభయోర్విందతే ఫలం
ఉభయోర్విందతే ఫలం
యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం
యస్సాంఖ్యై ప్రాప్యతే స్థానం
తద్యోగైరపి గమ్యతే.
తద్యోగైరపి గమ్యతే.
ఏకం సాంఖ్యం చ యోగం చ
ఏకం సాంఖ్యం చ యోగం చ
యః పశ్యతి స పశ్యతి.
యః పశ్యతి స పశ్యతి.
చాలా స్పష్టంగా ఇక్కడ వివరించాడు భగవంతుడు. ఏమని? ఈ రెండింటికి తేడా తెలియక కదా అర్జున్ ప్రశ్నించాడు. బాలాహ, బాలాహ అంటే ఇంకా బుద్ధి పరిపక్వత లేని వారు బాలురు. ఏం చేస్తారు? సాంఖ్య యోగౌ. సాంఖ్యము అంటే ఇక్కడ జ్ఞానం. ఏ జ్ఞానం? ఆత్మజ్ఞానం. అంటే సన్యాస స్థితి గురించి చెప్పినప్పుడు ఇక్కడ సాంఖ్యం అనే పదం వాడే. యోగం అంటే కర్మయోగం. ఇది పృథక్కు అంటే అసలు రెండు వేరు వేరు పూర్తిగా అని చెప్పేసి ఏమని చెప్తారు? బాలాహ ప్రవదంతి, బాలురు అలా అనుకుంటారు, అంటే బుద్ధి ఎదగని వాళ్ళు అనుకుంటారు. నా పండితాహ, పండితులు తెలిసిన వారు అలా అనుకోరు.
ఎందుకని? సమ్యకు ఏకం అపి ఆస్థిత. సమ్యక్ అంటే బాగా చక్కగా కుదురుగా ఒక్క దాంట్లో నిలిచినా ఉభయోహ ఫలం విందతి. ఉభయోహ ఫలం అంటే రెండిటి యొక్క ఫలితాన్ని పొందుతాడు చెప్పి, యత్ సాంఖ్యై స్థానం ప్రాప్యతే, సాంఖ్యం వల్ల ఏ స్థితిని పొందుతాడో తత్ యోగై అపి గమ్యతే, అది యోగం ద్వారా పొందొచ్చు. ఏకం సాంఖ్యంచ యోగంచ అంటే ఈ జ్ఞానము తర్వాత యోగము, ఏది కర్మ సన్యాసము కర్మయోగము. ఇక్కడ కర్మ సన్యాసాన్ని సాంఖ్యం కింద చెప్పారు. రెండూ కూడా ఏకం అంటే ఒకటే లక్ష్యం వైపు తీసుకువెళ్తున్నాయి అని యహ పశ్యతి సహ పశ్యతి అని ఎవరైతే చూడగలుగుతారో వాడే నిజమైనటువంటి దృష్టి ఉన్నట్టు లెక్క, సరి అయిన అవగాహన ఉన్నట్టు లెక్క. లక్ష్యం ఒకటే. సాంఖ్య కర్మయోగానికి ఓ లక్ష్యం, కర్మ సన్యాసానికి ఓ లక్ష్యం కాదు. రెండు మార్గాలు కాదు. రెండు మార్గాలు అంటే రెండు లక్ష్యాలు ఉండాలి కాదు. నిజానికి ఇవి రెండు వేరు వేరు సంబంధం లేని మార్గాలు కాదు. ఎలాగంటే దీని గురుదేవులకు మంచి ఉదాహరణ చెప్తారు. ఓ పెద్ద నగరానికి వెళ్ళామనుకోండి, పెద్ద నగరం, చిన్న చిన్న ఊళ్ళు కాదు, పెద్ద నగరాలు ఉంటే నేషనల్ హైవేస్ ఉంటాయి అక్కడ, పెద్ద పెద్ద రోడ్స్ ఉంటాయి. ఆ పెద్ద రోడ్డు ఒకటే ఉంటుంది, కానీ మధ్య మధ్యలో ఏం చేస్తారంటే ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి ఒక పేరు పెట్టుకుంటారు. మహాత్మా గాంధీ రోడ్డు అంటాడు, అక్కడ దాకే. మళ్ళీ ఇంకొంచెం కాస్త ముందుకు పోతే దాన్ని ఏమంటాడు, అదే దారిలో ముందుకు పోతే ఏమంటాడు, సుభాష్ చంద్రబోస్ రోడ్డు అంటాడు. అవునా? ఈ ఇంకొంచెం ముందుకు పోతే ఇంకేదో పేరు పెడతాడు. అంటే ఒకటే అక్కడి నుంచి ఇక్కడి వరకు ఒక పేరు, ఇక్కడి నుంచి అక్కడికి ఒక పేరు. ఇప్పుడు నేను సుభాష్ చంద్రబోస్ రోడ్డుకి వెళ్ళాలంటే ఏం చేయాలి? మాత ఇంకా మహాత్మా గాంధీ రోడ్డు నుంచి ముందుకు పోవాలి. మహాత్మా గాంధీ రోడ్డు లేకుండా డైరెక్ట్గా పోవడానికి కుదరదు, అవునా కదా? ఇప్పుడు విజయవాడ పోవాలి ఇక్కడి నుంచి రైల్లో. ఏమండి విజయవాడ డైరెక్ట్ పోవడానికి కుదరదా? వయా నెల్లూరు పోవాల్సిందేనండి మీరు, కుదరదు అంటారా లేదు? నా లక్ష్యం అదైనా ఏం చేయాలి, నేను ఇక్కడి నుంచి అక్కడికి పోవాలి. నెల్లూరు దాటితేనే అది వస్తుంది, లేదా రాదు కదా. నెల్లూరు దాటాలంటే ముందు కాళహస్తి దాటాలి.
అంతే కదా. కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి ఆచరించారు, రెండు వేరు వేరు కాదు. అలాగే ఇప్పుడు విజయవాడ పోవాలి, బెంగళూరు పోవాలి, అప్పుడు ఒక రూట్ కాకపోవచ్చు. అప్పుడు కర్మయోగం కర్మ సన్యాసం రెండు వేరు, విజయవాడ రూట్ వేరు, బెంగళూరు రూట్ వేరు. అలా కాదు ఇది. ఇప్పుడు రూట్స్ వేరైనప్పుడు, రెండు మార్గాలు వేరైనప్పుడు లక్ష్యం కూడా ఏమవ్వాలి? వేరవ్వాలి కదా, సహజం. అలాంటిది కాదు ఇది. ఏది? కర్మయోగం కర్మ సన్యాసం. ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా చెప్పాడు భగవంతుడు. రేపు చూద్దాం.